ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి అనుకుంటున్నారా? అప్పడాల ముద్ద అండి. అప్పడాలు ఇలా ముద్దగా చేసి కొంచెం కొంచెం లైట్ చిన్న చిన్న బౌల్స్లా చేసి వైట్ రైస్లో అయితే మాత్రం తింటారు. ఇంగు వేసి మరీ చేసుకుంటారు. ఇది బ్రాహ్మిన్స్ రెసిపీలో ఇది ఒకటి. అంటే తయారు చేసేది కాదు. అప్పడాలంటే మనం చాయ్ మినపప్పు ప్లస్ పెసరపప్పు కలిపి చేసిన ఈ ముద్ద అనమాట. ఎంతో బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. నాకైతే మాత్రం చాలా చాలా ఇష్టం. నేను ఈ విధంగా అయితే మాత్రం చేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజులు వస్తే రోజుకు ఒక్కొక్కటి చొప్పున తిన్నా సరే నాకు ఇష్టమైంది ఈ విధంగా నేను చేసుకున్నాను. ఇంట్లో ఎవరు తినరండి ఎక్కువ, నేనే ఇష్టపడతాను మా ఇంట్లో అయితే మాత్రం. ఈ విధంగా కొంచెం రోట్లో దంచితే బాగుంటుంది, ఇంకా అంటే ఇదిగా స్పైసీగా ఉంటుందన్నమాట, కారం కారంగా. ఇదండి ఈవేళ మాది అప్పడాల ముద్ద. ప్లస్ ఏంటంటే నేను ఈవేళ టిఫిన్ ఏదో చేసుకున్నాను, బంగాళదుంప వేపుడు, పక్కన పులిహోర. ఆడవాళ్ళకండి ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోతూ ఉంటారండి. నలుగురు ఎవరైనా వస్తేనే ఏం చేయాలని ఇబ్బంది పడుతూ ఉంటారు. నేనైతే ఈ విధంగా అడ్జస్ట్ అయిపోతున్నాను. ఒక మినపట్టు చాలు, అంతకన్నాను అక్కర్లేదు కదా, చిన్న డైట్.